హైదరాబాద్ మియాపూర్లోని శ్రీ చైతన్య కాలేజీలో విద్యార్థి సంఘాలు ఆందోళన చేపట్టారు. గత వారం కింద శ్రీ చైతన్య కాలేజీలో విద్యార్థులు గ్రూపులుగా ఏర్పడి గొడవలు చేసుకున్న యాజమాన్యం చర్యలు తీసుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వెంటనే ఇంటర్ బోర్డు శ్రీ చైతన్య కాలేజీపై చర్యలు తీసుకుని గుర్తింపు రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
కౌశిక్ అనే స్టూడెంట్ చనిపోవడం జరిగింది. ఈరోజు మేము కాలేజ్కి వస్తే లోపల ఎట్లా చనిపోయింది అని చెప్పి అని అడిగితే ప్రిన్సిపల్ కానీ క్యాంపస్ ఇన్ఛార్జ్ కానీ సమాధానం చెప్పి చెప్పకుండా తప్పించుకొని వాళ్ళు బయటికి వెళ్ళిపోవడం జరిగింది. క్యాబ్ బుక్ చేసుకొని బయటికి వెళ్ళిపోయినారు. వార్డెన్ ఎవరైతే ఉన్నారో లోపల పోయి ఎక్కడ చనిపోయినాడు, ఎట్లా చనిపోయినాడు అని చూపెట్టమనంటే ఈ ఫ్యాన్ హ్యాంగింగ్ చేసుకొని చనిపోయినాడు అని చెప్పి ఫ్యాన్ చూపించినారు. ఆ ఫ్యాన్ని చూస్తే ఆ ఫ్యాన్కు ఫ్యాన్ నిండా డస్ట్ ఉంది, కొంచెం డస్ట్ కూడా అటు జరగలేదు ఇటు జరగలేదు. ఆ ఫ్యాన్కు తాడి కట్టి ఉంటే ఆ ఫ్యాన్ ముట్టుకొని ఉంటే ఆ డస్ట్ మొత్తం చెరిగిపోయేది, ఎంతో కొంత చెరిగిపోయేది. ఫ్యాన్ నిండా డస్ట్ ఉంది, ఫ్యాన్కు చనిపోలేదు.